R R six news కి స్వాగతం. రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని ఐజీ ఆదేశించినట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. మనుబోలు పోలీస్ స్టేషన్ ఐజీ ఆకస్మిక తనిఖీ చేశారు. ఆయన మాట్లాడుతూ మద్యం సేవించి వాహనాలు నడపడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని అన్నారు. జంక్షన్లోనూ ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. మద్యం సేవించడం నిబంధనలు పాటించకపోవడం వల్లే ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయన్నారు. ఇందుకోసం చర్యలు తీసుకోవాలని ఐజీ ఆదేశించినట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాసరావు, సిఐ రామకృష్ణారెడ్డి, ఎస్ఐ శివరాకేష్ పాల్గొన్నారు.
ఈరోజు మన Guntur south coastal zone I G Sarvashreshtha Tripathi గారు మన మనుబోలు పోలీస్ స్టేషన్కి సర్ప్రైజ్ విజిట్ రావడం జరిగింది. ఆ విజిట్లో భాగంగా సారు పోలీస్ స్టేషన్లో రికార్డ్స్ కానీ, అలానే ఈ రౌడీ షీటర్స్ యొక్క కదలికల గురించి, అలానే రోడ్డు ప్రమాదాల గురించి, అలానే ప్రాపర్టీ క్రైమ్ అంటే ఆస్తి నేరాల గురించి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా నేషనల్ హైవే అవడం వల్ల ఎన్హెచ్ సిక్స్టీన్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పి దీనికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. హైవేకి సంబంధించి పెట్రోలింగ్ ఒకటి, తర్వాత ఈ ముఖ్యంగా ప్రమాదాలకు కారణం మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ఇన్సిడెంట్స్ కావచ్చు, రోడ్డు రూల్స్, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్ల కావచ్చు. వీటికి సంబంధించి పబ్లిక్ని ఎన్లైట్ చేస్తూ విలేజెస్కి ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేస్తూ క్లాసెస్ కండక్ట్ చేయమన్నారు. అలానే దాంట్లో భాగంగానే హైవేలో రోడ్ జంక్షన్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే జంక్షన్స్లో ఆ జంక్షన్స్లో మనకి బ్లింకర్స్ ఉన్నాయి. కొన్ని చోట్ల పనిచేస్తున్నాయి, కొన్ని చోట్ల పనిచేయట్లేదు. దానివల్ల కూడా ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది, జరుగుతున్నాయి కూడా. దానికి సంబంధించి ఎన్హెచ్ సిక్స్టీన్ అధికారులతోటి మాట్లాడి అవన్నింటినీ మళ్ళీ రెస్టోర్ చేసి రిపేర్ చేయించమన్నారు. అవి మేము ఇప్పుడు ఎన్హెచ్ సిక్స్టీన్ అధికారులతో, ఏడీ గారితో, పీడీ గారితో మాట్లాడి అవి బాగు చేయించడానికి, ప్రమాదాలు నివారించడానికి ప్రయత్నం చేస్తాం. దాంతో పాటు ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారు డైలీ కాన్ఫరెన్స్ ద్వారా మాకు క్రైమ్ మీటింగ్ ఇన్స్ట్రక్షన్స్లో కూడా రోడ్డు ప్రమాదాలు జరగడానికి కారణం మద్యం సేవించడంతో పాటు రోడ్డు రూల్స్ పాటించకపోవడం, దీనికి సంబంధించి హెల్మెట్ డ్రైవింగ్ లేకపోవడం ప్రమాదాలకు మెయిన్ కారణం అవుతుంది. ఓపెన్ డ్రింకింగ్, ఆల్కహాల్ మద్యం సేవించడం, ఎక్కడంటే అక్కడ బజార్లో, ఎక్కడంటే ఓపెన్ గ్రౌండ్స్లో తాగేసేసి కొట్లాట జరగడం, వీటన్నిటిని నివారణలో భాగంగా కంపల్సరిగా ప్రతి ఎస్హెచ్ఓ, ఇన్స్పెక్టర్, డిఎస్పీ తన జ్యూరిడిక్షన్లో కంపల్సరీగా ఓపెన్ డ్రింకింగ్ ఒకటి రెస్ట్రిక్ట్ చేయమన్నారు. దానివల్ల బాడీలీ అఫెన్సెస్ జరగకుండా ఉంటాయి. రెండవది హెల్మెట్ డ్రైవింగ్ ధారణ ద్వారా ప్రమాదాలు నివారించవచ్చు. ఇంకోటి డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం వల్ల కూడా ప్రమాదాలు నివారించవచ్చు చెప్పి ముఖ్యంగా మనుబోలు పోలీస్ స్టేషన్ సంబంధించి చెప్పారు. దీంతో పాటు ప్రాపర్టీ క్రైమ్కి సంబంధించి, ఆస్తి నేరాలకు సంబంధించి night beat, day beat patrolling చేసి ఇంటెన్సిఫై చేయాలి.
సందర్భంగా ఫైర్ క్రాకర్స్ సంబంధించి ప్రమాదాలు జరిగినాయి. లాస్ట్ టైం కూడా మనకి వినాయక చవితి ఇక్కడ బీసీ కాలనీలో బాలుడు చనిపోవడం జరిగింది. ఈ ఫైర్ క్రాకర్స్ సంబంధించి ప్రతి ఒక్కళ్ళు విధిగా లైసెన్స్ పెట్టుకోవాలి. లైసెన్స్ లేని వాళ్ళు ఎవరు కూడా సేల్స్ చేయడానికి లేదు. సేల్ పాయింట్ ప్రతి ఒక్కళ్ళు లైసెన్స్ పెట్టుకోవాలి. అలానే ఎక్కడైనా మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఎక్కడైనా ఇల్లీగల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ వాళ్ళకు కూడా డ్రైవ్ చేసి కేసెస్ పెట్టడం జరుగుతుంది.
ఈరోజు మనుబోలు పోలీస్ స్టేషన్కి సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ ఆ, నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఉంది. జనరల్గా ఇక్కడ బేసిక్లీ ముఖ్యంగా ఇక్కడ రోడ్ యాక్సిడెంట్స్ ఈ రోడ్లో ఇంపార్టెంట్ ఉంది. టోటల్ సిక్స్ ప్లేసెస్ ఉంది ఇక్కడ you turn ఉంది నేషనల్ హైవేలో ఈ పోలీస్ స్టేషన్ లిమిట్లో. And nineteen villages and fifteen hamlets ఉన్నాయి. ఆ నైన్టీన్ విలేజెస్లో ప్రియారిటీగా ఇక్కడ ఎస్హెచ్ఓ గారు సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది టోటల్ అవుట్ ఆఫ్ నైన్టీన్లో ఎయిటీన్ విలేజ్లో. అండ్ ఫ్యాక్షన్ విలేజ్ కూడా ఇక్కడ రెండు ఫ్యాక్షన్ విలేజ్ ఉన్నాయి. బట్ వన్ ఫ్యాక్షన్ విలేజ్లో చాలా సంవత్సరం నుంచి ఏం ఎక్స్ ఏం సంఘటన జరగలేదు. సో పాత హిస్టరీ. ఇన్ జనరల్ ఇది పీస్ఫుల్ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. అండ్ మనం జనరల్గా ఇక్కడ లా అండ్ ఆర్డర్ పరంగా కానీ దీని పరంగా ఎస్హెచ్ఓ వాచ్ఫుల్గా ఉంటారు. ఇది police station peaceful police station లాగా ఇక్కడ ఉంది.